తారకపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇగరవరం కాలనీలో నివసిస్తున్న ఎస్ రామకృష్ణ శైలజ దంపతుల కుమారుడు నాగగోవింద్ అనే రెండు సంవత్సరాల బాలుడుకు తల్లి వంట చేస్తుండగా వేడి గంజి మీద పడి ముఖము శరీరంపై పడి బాబు తీవ్రమైన అస్వస్థకు గురయ్యాడు. బాలుడు పరిస్థితిని తెలిసిన శ్రీ తారకపూరి ప్రెసిడెంట్ లయన్ వావిలాల పవన్ కుమార్ పదివేల రూపాయలు ఆ బాలుని వైద్య నిమిత్తం సహాయం అందించారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ మాట్లాడుతూ ఇలాంటి విషమ పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆయా కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని ఇచ్చి మానవత్వం చాటుకోవాలని తెలిపారు. సెక్రటరీ రామ్ కుమార్ మాట్లాడుతూ శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ సేవలో కష్టంగా ఉన్న ఈ ఫ్యామిలీని ఆదుకోవడం తృప్తికరమైన సేవ అన్నారు. జిఏటి నంబర్ వావిలాల సరళాదేవి మాట్లాడుతూ బాబు పరిస్థితి తెలిసిన వెంటనే చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ రాజు బాబుకి సరైన సమయంలో మంచి వైద్యం అందించారని, దానికి తోడుగా క్లబ్ కూడా ఆర్థిక సహాయం చేయడంతో ఆ కుటుంబానికి కొంత ఊరటనిచ్చిందని అన్నారు. ట్రెజరర్ గోపి మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని తెలిపారు.
శుక్రవారం నైట్ గంజి వెళ్ళిపోయిందండి. వెంటనే నేను సరళదేవి గారిని సంప్రదించగానే మేడం నా విషయంలో చాలా శ్రద్ధ తీసుకుని బాబు విషయంలో కూడా డాక్టర్ గారికి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయడం చాలా సాయం చేశారండి. మేడం గారికి నేను రుణపడి ఉంటాను. నా బాబు విషయంలో అయితే మేడం చాలా సాయం చేశారండి. ఇప్పుడు ఆర్థిక పరంగా కూడా సాయం చేశారండి మేడం గారు. ఏం చెప్పినా తక్కువేనండి మేడం గురించి.
ఏం పర్లేదమ్మా, పాడు.
అలాగే పవన్ గారికి కూడా చాలా వందనాలు.
మేడం మేడం గారు మాట సహాయం.
మేడం గారు, పవన్ గారు కూడా చాలా హెల్ప్ చేశారండి నా విషయంలో. ఇలా లయన్స్ క్లబ్ ద్వారా కూడా మాకు మేడం ఆర్థిక పరంగా సాయం చేశారు. చాలా ధన్యవాదాలండి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, నాకు సాయం చేసిన వాళ్ళందరికీ.